హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. సో ఈరోజు Guru Poornima. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈరోజు గురువులను పూజించుకునే దినం. అలాగే మా రాజంపేటలో కూచివారిపల్లెలో మాకు ఇక్కడ Saibaba ఆలయంలో Guru Poornima వేడుకలు జరుగుతున్నాయి. సో ఈరోజు వేడుకలు ఎలా జరుగుతున్నాయి అనేది ఈ వీడియోలో ఉంటుంది. Let's get started.
మా రాజంపేటలోని కూచివారిపల్లె గ్రామంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆ రోజు తెల్లవారుజామునే మేము Saibaba గుడికి చేరుకున్నాము. మా సిస్టర్స్ శాంత, రాణి వాళ్ళు కలిసి అభిషేకం చేయించారు. అంటే స్వామివార్లకు పూజా సామాగ్రి, నైవేద్యం అంతా తీసుకొచ్చారు. ముందుగా గణపతికి అభిషేకం జరిగింది. ఇదంతా గుడి బయట ప్రాంగణం. అప్పటికింకా భక్తులు ఎవరూ రాలేదు. ఇక గుడి లోపల ఇలా ఉంటుందండి. ఇదేనండి మా కూచివారిపల్లె Saibaba మందిరము. గుడిని ఇలా పూలతో అందంగా అలంకరించారు. ఆ రోజున పూజా కార్యక్రమాలు ఒకరివి, అన్నప్రసాదాలు మరొకరు, అలాగే పూల అలంకరణ, షామియానా, లైట్స్ ఇవన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యతగా తీసుకొని పూజ జరిపించారు. అందరం సమిష్టిగా కలిసి పూజలు నిర్వహించటం వల్ల గురు పౌర్ణమి వేడుకలు విజయవంతమయ్యాయి. ఈ సంవత్సరం గురు పౌర్ణమికి నేను ఇక్కడే ఉన్నాను కాబట్టి పూల అలంకరణ కార్యక్రమాన్ని నేనే స్వయంగా తీసుకుని చేయించాను. ఇక గణపతికి అభిషేకం అయిన తర్వాత చక్కగా అలంకరణ చేశారు. ఇక భక్తులందరూ కూడా వారు తీసుకొచ్చినటువంటి కొబ్బరికాయలు, పూలు, పళ్ళవి స్వామివారికి సమర్పిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా మా చుట్టాలేనండి. వీళ్ళంతా కూడా మార్నింగే ఇక్కడ పూజకు హాజరయ్యారు. మన బంధువుల మధ్య ఇలాంటి కార్యక్రమాలు జరుపుకుంటుంటే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఇక్కడ గణపతిని నూతన వస్త్రాలు ధరింపజేసి చక్కగా అలంకరణ చేశారు.
నమో నమః. మంగళ నీరాజనం దర్శయామి. హర నమః పార్వతీ సుతయే గంగణపతయే నమో నమః. జై బోలో గణేష్ మహారాజ్ కి. దివ్య పరిమళ మంగళ నీరాజనం దర్శయామి.
ఇక గణపతి పూజ ముగిశాక Saibaba విగ్రహానికి అభిషేకం స్టార్ట్ అయిందండి ఇక్కడ లోపల. సో మేమంతా కూడా లోపలికి వచ్చేసాము. ఇక్కడ ఉత్సవ విగ్రహానికి పాలు, పెరుగు, తేనె ఇవన్నీ వేసి అభిషేకం చేస్తున్నారు. ఇలా ఒక్కొక్కరు వచ్చి Saibaba విగ్రహానికి పాలు, పెరుగు వేసి అభిషేకం చేస్తున్నారు. ఇలా అందరికీ మేము అవకాశం ఇచ్చామండి. ఇక నా వంతు కూడా వచ్చేసింది. సో నేను కూడా బాబాకి ఇలా పెరుగు వేసి అభిషేకం చేస్తున్నాను. ఇలా ఒకరి తర్వాత ఒకరు వేసుకుంటూ వచ్చారండి. బాబాను నమ్మి పూజించిన వారికి ఏ లోటు ఉండదని భక్తుల ప్రగాఢ విశ్వాసం అండి. అందుకే ప్రతి ఒక్కరూ Saibaba ను తప్పనిసరిగా కొలుస్తారు.
అలాగే మనకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు Saibaba నువ్వే శరణం అంటూ వేడుకుంటే బాబా మనల్ని తప్పకుండా ఆదుకుంటాడండి. ఇక ఇక్కడంతా పంచామృతానికి కావలసిన పండ్లను సిద్ధం చేస్తున్నారండి. ఫ్రూట్స్ అన్నీ కూడా తొక్కలవి తీసి వాటిని కట్ చేసి అందులో వేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా హెల్ప్ చేస్తున్నారు. ఇక దర్శనానికి ఒక్కొక్కరు వస్తున్నారండి. ఇక్కడైతే స్వామికి అలంకరించే కిరీటము, అలాగే దీపాలు, అలాగే పాదుకలు ఇవన్నిటి కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టి రెడీ చేస్తున్నారు. ఇవన్నీ అమర్చాక బాబా విగ్రహానికి ఎంత కళ వస్తుందంటే అది మాటల్లో చెప్పలేమండి. అంత కళగా కనిపిస్తాడు మనకు బాబా దర్శనము. ఇక్కడ ఇంకా వస్తూనే ఉన్నారండి. ఇక్కడ మా వాళ్ళైతే ఇంకా స్వామికి అభిషేకం చేస్తూనే ఉన్నారు. అలాగే మా విజయ అయితే స్వామివారి ఆయుధానికి ఇలా పూల మాల చుడుతుందనమాట. ఇక్కడ మా అక్క వాళ్ళైతే ఈ పంచామృతానికి ఇంకా రెడీ చేస్తూనే ఉన్నారు. అంటే ఎక్కువ క్వాంటిటీలో కావాలి కాబట్టి. ఎందుకంటే మేము రెండు వేల మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేశాము. కానీ ఆ రోజు రెండు వేల మంది కంటే ఎక్కువ మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు. కాబట్టి వాళ్ళందరికీ ప్రసాదాలు అందజేయాలని మేము ఎక్కువ క్వాంటిటీలో మేము పంచామృతాన్ని రెడీ చేశాము. ఇక స్వామివారికి నూతన వస్త్రాలు ధరింపజేసి అలాగే గజమాల వేస్తున్నారు. ఇక్కడ ఇంకా కొంతమంది భక్తులు స్వామివారికి అభిషేకం చేస్తూనే ఉన్నారు. అంటే మా ఊరిలోని ప్రతి ఒక్కరూ కూడా వచ్చి స్వామికి అభిషేకం చేసుకుని వెళ్తున్నారు. ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా చాలా ఓపికగా ఒకరి తర్వాత ఒకరు అవకాశాన్ని కల్పించుకుంటూ స్వామివారికి అభిషేకం చేస్తూ వచ్చారు. ఈ గుడిలోనే నవగ్రహాలు కూడా ఉన్నాయండి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ నవగ్రహాల చుట్టూ తిరిగి పూజ చేసుకుని వెళ్తారు. ఈ గుడి యొక్క ప్రాంగణం చాలా పెద్దదండి. అంటే మా రాజంపేటలోనే ఈ Saibaba temple చాలా పెద్దదన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి బాబాను దర్శించుకుని వెళ్తున్నారు. ఇక బాబాకి అలంకరణ మొత్తం పూర్తయిందండి. భక్తుల సంఖ్య కూడా ఎక్కువ అవుతూ వస్తోంది. అప్పటికే మార్నింగ్ టెన్ అయిపోయిందనమాట. సో భక్తులు కూడా ఎక్కువయ్యారు. అలంకరణ మొత్తం పూర్తయ్యాక బాబా విగ్రహం ఎంత కళగా ఉందో మీరు చూడండి. అలాగే ఉత్సవ విగ్రహానికి కూడా పూలమాలలు వేసి చక్కగా అలంకరించారు. అలాగే నూతన వస్త్రాన్ని కూడా ధరింపచేశారు.
పాయసమా? ఓకే.
రసమా?
ఇక్కడ మధ్యాహ్నం అన్నదానం కోసం వంటలు రెడీ చేస్తున్నారండి. అంటే పులిహోర, వైట్ రైస్, సాంబార్, పాయసము, అలాగే రసము ఇవన్నీ కూడా రెడీ చేసేస్తున్నారు.
సాయి చూడండి ఫ్రెండ్స్, సాయినే వంటలన్నీ చేస్తున్నాడు మొత్తము.
రెండు వేల మంది పైనే భక్తులకు వంటలు చేయడం అంటే మాటలు కావండి. సో అంతమందికి వీళ్ళు చేస్తున్నారంటే చాలా గొప్ప విషయమే. ఇక్కడ మా అన్నయ్య, వదిన ఇద్దరు కూడా పంచామృతాన్ని తీసుకుంటున్నారు. అలాగే భక్తులకు కూడా ఈ పంచామృతాన్ని అందజేశారనమాట. అలాగే రవ్వ కేసరి కూడా ఇచ్చారు. అలాగే బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందనమాట. వచ్చిన భక్తుల కోసము వడ, పొంగలి, చట్నీ, అలాగే సాంబారు అందజేశారు. ఇక్కడ వడ్డిస్తున్న మా వాళ్ళందరూ కూడా చాలాసేపు ఓపికగా నిలబడి వస్తున్న భక్తులకు చాలా చక్కగా అందజేశారండి, ఎక్కడా తక్కువ రాకుండా.
మూషిక వాహన మోదక హస్త.
మా రాజంపేటలో ఉన్నటువంటి శివ డ్యాన్స్ గ్రూప్ వాళ్ళు చాలా చక్కగా భరతనాట్యాన్ని ప్రదర్శించారండి. ఇక్కడ మా ఊరి వాళ్ళతో పాటు చుట్టుపక్కల పల్లెల నుంచి వచ్చిన భక్తులు కూడా కూర్చొని ఈ భరతనాట్య ప్రదర్శనను చూస్తున్నారండి. బాబా సన్నిధిలో ఇలా భరతనాట్య ప్రదర్శన చాలా బాగా అనిపించిందండి చూడ్డానికి. డ్యాన్స్ వేయడానికి అమ్మాయిలంతా చాలా చక్కగా రెడీ అయిపోయి వచ్చేసారండి. సో వాళ్ళతో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు వాళ్ళని తీసుకొని. ఇక్కడ ఈ అమ్మాయి అయితే నాకు చాలా బాగా క్యూట్గా అనిపించిందండి. సో ఈ అమ్మాయిని ఆపి మరీ నేను వీడియో తీసుకున్నాను.
గ్రీష్మిత ఆంగికం భువనం.
కట్టెదుర వైకుంఠము కానా చైన కొండ ఎటలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. కట్టెదుర వైకుంఠము కానా చైన కొండ ఎటలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ.
ఇక ఈ అన్నమాచార్య పాటలు వింటుంటే నేను కూడా పాడేస్తున్నాను. అంటే నాకు కూడా పాడాలి అనిపిస్తోంది, అలా వచ్చేస్తుందన్నమాట. ఇక్కడ మా పద్మావదిన పిల్లలు, అలాగే రాములమ్మ చూడండి ఎంత చక్కగా రెడీ అయిందో, మంచి ఎల్లో కలర్ శారీ కట్టేసింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ట్రెడిషనల్గా తయారై వచ్చారండి.
గోరింటాకు ఫ్రెండ్స్ చూడండి ఒకసారి.
మేము పాడే పాట త్యాగరాజ కీర్తన.
మా ఫ్రెండ్ రజనీ వచ్చింది ఇప్పుడే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్.
గంధము పుయ్యరుగా, గంధము పుయ్యరుగా, గంధము పుయ్యరుగా.
ఎలా ఉంది? దర్శనం చేసుకున్నావా?
హాయ్ అను చేత్తో చెప్పు. హాయ్ నానమ్మ,
ఇందాక మళ్ళా మళ్ళా మళ్ళీ యాక్షన్ చేయి.
హాయ్ నానమ్మ, హాయ్ నానమ్మ చెప్పు.
హాయ్. నువ్వు Saibaba గుడికి మోడర్న్ డ్రెస్ లో వచ్చావా?
అవును.
చెప్పు. ఫ్లవర్ ఎవరికి? ఫ్లవర్ నాకివ్వా?
నానమ్మ కంటి హ్యాపీ బర్త్డే టు you.
నాకి నీదా? ఓయమ్మో. ఏది లిఖిత? సారీ.
మీకందరికీ ఒకసారి గుడి బయట నుంచి చూపిస్తున్నా అండి. అంటే లోపలికి వచ్చేటప్పుడు వ్యూ ఎలా ఉంటుంది అనేది. సో ఇక్కడ చూడండి, భక్తులందరూ కూడా ఫుల్ అయిపోయింది గుడి ప్రాంగణం అంతా. రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా మా Saibaba టెంపుల్కి విచ్చేశారండి. సో ఆయనకి మేము స్వాగతం పలికాము. ఆలయ కమిటీ తరఫున ఆయన్ను సత్కరించి పూజలు జరిపించారు. అనంతరం ఆయన పిల్లల భరతనాట్యం ప్రదర్శనను కాసేపు తిలకించారు.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం.
బాబాను దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ ప్రదర్శన చూస్తూ అలానే కూర్చుండిపోయారు. అందరినీ ఈ ప్రదర్శన అనంతరం భోజనాలు చేసుకుని వెళ్ళమని చెప్పాము. సో అందరూ కూడా అలానే చూస్తూ ఉండిపోయారు. ఈ పిల్లలైతే చాలా చక్కగా పర్ఫామ్ చేశారండి. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళని ఎంతో ఓపికగా వీళ్ళను రెడీ చేసి ఇక్కడికి తీసుకొచ్చారు. వీళ్ళ పర్ఫార్మెన్స్ అనంతరం బాలసుబ్రహ్మణ్యం గారు వీళ్ళ గురువు అయినటువంటి శివను సత్కరించారండి.
శివ వీళ్లకు డాన్స్ అకాడమీ ఉందండి. సో రాజంపేటలో శివ చాలా చక్కగా నేర్పిస్తారండి పిల్లలకి. సో ఎవరైనా వీళ్ళ డాన్స్ అకాడమీలో చేరవచ్చు. ఇక్కడ చూడండి, వాళ్ళ గురువును సత్కరిస్తూ ఉంటే ఈ పిల్లలందరూ కూడా ఎలా కూర్చున్నారో. సో నాకు చాలా బాగా అనిపించింది.
ఎందుకు?
ఎందుకంటే ఆ రోజు Guru Poornima, గురువులను పూజించుకునే రోజు కాబట్టి వీళ్ళు ఈ రకంగా వాళ్ళ గురువును పూజించుకున్నారు. అనంతరం శివకు మెమెంటో కూడా అందజేశారు. తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా మధ్యాహ్నం అన్నప్రసాదాలు స్వీకరించి ఇళ్లకు వెళ్ళిపోయారు. తర్వాత సాయంత్రం పల్లకీ సేవకు Saibaba ను సిద్ధం చేశారు. బాబాని పల్లకిలో కూర్చోబెట్టి పూలతో చాలా చక్కగా డెకరేషన్ చేశారండి. అలాగే బయట మరోపక్క కోలాట నృత్య ప్రదర్శన కూడా జరుగుతోంది. సో కోలాట నృత్యం అయిన తర్వాత ఈ పల్లకిని గుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేయించి అక్కడ లోపలికి తీసుకెళ్తారు. మా కూచివారిపల్లె మహిళలు కోలాట నృత్యం చేస్తున్నారు. సో వీళ్ళంతా కూడా ఒక నెల నుండే ప్రాక్టీస్ చేశారనమాట. మా ఊరిలో ఏ పూజా కార్యక్రమాలు జరిగినా వీళ్ళ కోలాట నృత్యం తప్పనిసరిగా ఉంటుందండి. మరుగున పడుతున్న కోలాట నృత్యాన్ని వీళ్ళందరూ కూడా నేర్చుకుని ఇలా గుడిలో ప్రదర్శించటం చాలా గొప్ప విషయం అండి. వీళ్ళందరినీ కూడా మనం ఎంకరేజ్ చేయాలి.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణ.
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మా కూచివారిపల్లె వాళ్ళే అండి. సో వీళ్ళందరూ కూడా సాయంత్రమే ఇక్కడికి చేరుకొని ఈ కోలాట నృత్యాన్ని తిలకిస్తూ ఇక్కడే కూర్చుండిపోయారు. దీని తర్వాత పల్లకీ సేవ ఉంటుంది. అందరూ కూడా పల్లకీ సేవను తిలకించి ప్రసాదాలు స్వీకరించి ఇళ్లకు వెళ్ళారు.
శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
ఈవినింగ్ కోలాట నృత్యం, పల్లకీ సేవను నేను లైవ్లో చూపెట్టానండి. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి లైవ్ వీడియోలో ఆ వీడియో ఉంటుంది. సో తప్పనిసరిగా చూడండి. పల్లకీ సేవ అనంతరం సాయికి లాలిపాటలు పాడుతూ పవళింపు సేవ చేశారు. లాలీ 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 ఓ లీలా మానుష వేష సాయి లాలీ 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 ఓ ద్వారకమాయి వాస బాబా లాలీ. దర్శనము దయచేసి అలసితివి తండ్రి, అలుపింకా తీరంగా శయనించవయ్యా. లాలీ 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 ఓ లీలా మానుష వేష సాయి లాలీ.
ఆ సాయినాథుని ఆశీస్సులు ఎల్లవేళలా మనకందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఓం సాయిరామ్.